నమస్తే, నేను మీ సిద్ధు. సో నా చేతిలో మొబైల్ ఉందన్నమాట. సో మొబైల్ ఎప్పుడు పేలుతుంది? ఓవర్ హీట్ అయినప్పుడు, ఓవర్గా బ్యాటరీ ఛార్జ్ చేసినప్పుడు పేలుతుంది. సో ఇదే మొబైల్లో ఒక ఫోటో చూపిస్తాను నేను. ఇది పేజర్ అన్నమాట. సో పేజర్లు పేలి 4000 మంది చనిపోయారు లెబనాన్లో. అందులో చాలామంది తీవ్రవాదులు ఉన్నారు, తీవ్రవాదులు చనిపోయారు అనేసి అయితే ఒక న్యూస్ మనకు వస్తుంది. సో ఆ న్యూస్ గురించి అసలు నిజంగా ఇలాంటివన్నీ సాధ్యమా అంటే ఇలా పేజర్లలో బాంబులు పెట్టి లేకపోతే పేజర్లలో సాంకేతిక సమస్యల్ని తీసుకొచ్చి దాన్ని ఓవర్ హీట్ చేసి పేల్చేయగలిగే సత్తా మొసాద్కు ఉందా అన్న దాని గురించి జయసింహ గారు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. సో ఆయన్ని అడిగి తెలుసుకుందాము. అన్న ఒకసారి చెప్పండి, అంటే ఏదైతే పేజర్లు పలిగిపోవడం అన్నది ఇప్పటిదాకా మనం కనీవిని ఎరగలేదన్నమాట. అంటే సాంకేతికంగా ఇంత ఎదిగిన ప్రపంచం మొత్తము తమ చేతిలో సేఫ్గా ఉన్న మొబైల్స్ కూడా ఇప్పుడు పగిలిపోతాయేమో అనేసి ఆలోచించే పరిస్థితికి వచ్చారు. నిజంగా అసలు ఈ పేజర్లు పలిగిపోవడము అండ్ చాలామంది తీవ్రవాదుల్ని పట్టుకోవడము, వాళ్ళందరిలో మోస్ట్ వాంటెడ్ కూడా ఉన్నారు, ఇలాంటివన్నీ బయటికి రావడం, మీరు దీన్ని ఎలా తీసుకుంటారు?
అంటే ఈ తరంలో న్యూస్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ తరంలో ఇజ్రాయెల్ గాజా యుద్ధము, లేదంటే లెబనాన్ మీద ఇజ్రాయెల్ దాడులు, hijbulla మీద ఇజ్రాయెల్ దాడులు, ఇవన్నీ చూస్తున్న వాళ్ళకి ఇదంతా కొత్తగా ఉండొచ్చు. కానీ ఒక 2-3 దశాబ్దాల నుంచి కూడా ఇదే దీన్ని ఫాలో అవుతున్న వాళ్ళు, అంటే ఇజ్రాయెల్ని, Mossad మోడస్ ఆపరాండిని ఫాలో అవుతున్న వాళ్ళకి ఇదేం పెద్ద ఆశ్చర్యం కాదు. ఎందుకంటే 1970s అప్పుడే ఒకసారి టెలిఫోన్ బాంబు పెట్టి ఒకరిని చంపేయడం జరిగింది. ఇట్లనే ఉగ్రవాది అంటే ఇజ్రాయెల్ మీద 1970sలో.
ఎక్కడన్నా ఇది? ఎక్కడ?
ఇదే లెబనాన్కి సంబంధించిన వాళ్ళే అనమాట, హిజ్బుల్లాకి సంబంధించిన వాళ్ళే ఇజ్రాయెల్కి ప్రమాదకరంగా పరిణమించి వీళ్ళు చనిపోవడానికి ఒక 11 మంది అథ్లెట్స్ని ఒకసారి ఒలింపిక్స్లో, అది 1980sలో ఓ 11 మంది ఇజ్రాయెల్ అథ్లెట్స్ని ఈ ఉగ్రవాదులు దాడి చేసి చంపేయడం జరిగిందనమాట. దానికి ప్రతీకారంగా చాలామందిని అసాసినేషన్ చేసింది ఇజ్రాయెల్. చేస్తున్న క్రమంలో ఒకసారి ఏంటంటే టెలిఫోన్ బాంబు పెట్టి ఫోన్ చేసి, ఫోన్ ఎత్తి వాళ్ళు హలో అని చెప్పి అనుకున్న తర్వాత అక్కడ మనిషి ఉన్నాడని కన్ఫర్మ్ అయిన తర్వాత రిమోట్తో బాంబు పేల్చేసింది అనమాట. ఆ తర్వాత 1990sలో కూడా ఒకసారి చేసింది. ఈ విధంగా ఇప్పటికీ 2-3 సార్లు చాలా హై ప్రొఫైల్ అంటే సైబర్ దాడిగా చెప్పొచ్చు, లేదంటే టెక్నికల్ అంటే ఈ విమానంలో వెళ్ళడము, హెలికాప్టర్లో వెళ్ళడము, యుద్ధం అంటే సైనికులు వెళ్ళి దాడి చేయడము ఏం లేదు, అంటే సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ అంటాం కదా, అటువంటివి ఏం లేకుండా లోయెస్ట్ రిస్క్ తోని దాడి చేయడం అనేది ఇంతకు ముందు జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా లెబనాన్లో జరిగింది ఏంటంటే పేజర్స్ పేల్చడం. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు పేజర్స్ ఇంకెవరైనా వాడుతున్నారా?
రైట్, మాకు అంటే చాలా మందికి అదే డౌట్ వచ్చింది, పేజర్లు ఇప్పటికీ బతికే ఉన్నాయా? పేజర్లు అంటే ఎప్పుడో 30-40 సంవత్సరాల కింద, అంటే 20-30 ఇయర్స్ బ్యాక్ పేజర్లు అన్నవి అప్పుడు సాంకేతికంగా అవి మాత్రమే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు మొబైల్స్ రాకముందు. సో ఇప్పటికీ పేజర్లని యూజ్ చేయడానికి మెయిన్ కారణం ఏంది?
అంటే మనము సాధారణ మనుషులు ఏంటంటే పేజర్లో మెసేజెస్ వస్తాయి కదా, ఆ మెసేజ్ ఇప్పుడు మనకు సెల్ ఫోన్లో కూడా వస్తుంది. సెల్ ఫోన్లో ఎస్ఎంఎస్ వస్తుంది. ఎస్ఎంఎస్ కాకుండా అసలు ఇప్పుడు వాట్సాప్ వచ్చిన తర్వాత ఎస్ఎంఎస్ కూడా వాడట్లేదు. ఏది మనం ఎప్పుడన్నా రీఛార్జ్ చేసుకుంటే రీఛార్జ్ అయింది, లేదంటే మీరు బిల్లు వాటర్ బిల్ కట్టండి, అవి అట్లాంటి ఎస్ఎంఎస్లే తప్ప వాట్సాప్లోనే మొత్తం మనం కమ్యూనికేషన్ అంతా చేస్తున్నాం. సో నార్మల్గా చట్టబద్ధంగా బతికేవాడికి ఎవరికి నాకు తెలిసి పేజర్లు అవసరం రావు. Lebanon అధికారికంగానే పేజర్లు కొని పంచుతోంది జనాలకి. ఇప్పుడు పాపం నిన్న దాడి జరిగింది. దాడి జరగడం ఖండించాల్సిన విషయం. ఇజ్రాయెల్ చేసింది కాబట్టి మనం సమర్థించాలని ఏం లేదు. ఎవరైనా సరే ఇప్పుడు అఫీషియల్గా కూడా భారతదేశ అధికారిక మాట ఏంటంటే తక్షణం యుద్ధం ఆగిపోవడం అనేది కోరుకుంటున్నాం మనం. అది రష్యా యుక్రెయిన్ యుద్ధమైనా కావచ్చు, ఇజ్రాయెల్ గాజా వార్ కావచ్చు, లేదంటే ఇప్పుడు Israel Lebanon వార్ కావచ్చు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పేజర్లు పేలిన క్రమంలో ఒక 10 ఏళ్ల పాప కూడా చనిపోయింది నిన్న లెబనాన్లో. చనిపోయిన 12 మంది ఎంతమందిలో 4 చాలామంది వందల మంది గాయపడ్డారు. బట్ చనిపోయిన వాళ్ళల్లో ఒక 10 ఏళ్ల పాప కూడా ఉంది. ఇప్పుడు ఆ పాప దగ్గర పేజర్ ఎందుకు ఉంది అంటే ఈ పేజర్లు లెబనాన్లో అధికారికంగా కొని పంచుతున్నారు. ఎందుకు పంచుతున్నారు అంటే పేజర్లను పసిగట్టడం కొంచెం కష్టం. సెల్ ఫోన్లో మాట్లాడుతుంటే ట్రాక్ చేయడం ఈజీ అయిపోతుంది. అంతేకాక కాల్స్ ఉంటాయి, వీడియో కాల్స్ ఉంటాయి, ఆడియో కాల్స్ ఉంటాయి, గూగుల్ ఇది ఉంటుంది, GPS ద్వారా పట్టుకోవచ్చు. అదే పేజర్ అంటే ఏంటి, చాలా సింపుల్ డివైస్. సో దాన్ని ట్రాక్ చేయడం కష్టం. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉగ్రవాదులు పేజర్లు వాడి ఒకరికొకరు మెసేజ్ పంపించుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు ఈ మెసేజెస్ పేజర్ ద్వారా పంపించడం అనేది వీళ్ళు కుట్రపూరితంగా చేసింది. సో కాబట్టి పేజర్లు అక్కడ ఎందుకు ఉన్నాయి అనే దానికి, అంటే ప్రపంచంలో దాదాపు ఇంక ఏ దేశంలో నాకు తెలిసి పేజర్లు ఉండవు. ఇక్కడ ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఎవరినో నుంచో దాచుకోవడం కోసం చేస్తున్న పని అనమాట ఇది. ఎవరి నుంచి అంటే పర్టికులర్గా israel Mossad నుంచి. ఇప్పుడు ఈ Mossad వీళ్ళు ఇది వాడుతున్నారని తెలుసుకొని జరిగింది ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది అనే విషయం అయితే మనకి ఇప్పుడు ఇంకా కొన్నేళ్ల వరకు తెలియదు. Lebanon విచారణ జరుపుతుంది, దాని రిపోర్ట్స్ రావాలి, ఇవన్నిటికీ కొన్ని నెలలు పడుతుంది. ఇజ్రాయెల్ అయితే ఇప్పటివరకు నేను చేసినానని ఒప్పుకోవట్లేదు. సో ఒప్పుకోదు కూడా. ఇంకొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల వరకు కూడా ఇది అన్అఫీషియల్గా ఇజ్రాయెల్ ఖాతాలో వేయడమే తప్ప ఇజ్రాయెల్ ఎక్కడ మేము చేసినామని చెప్పట్లేదు. అయితే ఏం జరుగుంటుంది అంటే కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నది ఏంటంటే ఈ పేజర్స్ అనేవి లెబనాన్లో తయారవ్వలేదు. Lebanon దగ్గర అంత టెక్నాలజీ లేదు పేజర్ తయారు చేసుకోగలిగే టెక్నాలజీ. సో ఈ పేజర్ అనేది బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు పేజర్ని బయట దేశం నుంచి ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడి నుంచి వచ్చేటప్పుడే ఇజ్రాయెల్ దాంట్లో పేలుడు పదార్థం పెట్టింది అని ఒక అనుమానం ఉంది. అదే జరిగిందా, వేరే ఇంకేమైనా ప్రాసెస్ వాడిందా అని?
అంటే అది సాధ్యం అంటారా? ఎందుకంటే ఒక దేశంతో సంప్రదించి ఆ దేశానికి సంబంధించిన కంపెనీతో మాట్లాడి పేలుడు పదార్థాలు పెట్టడము ఇదంతా సాధ్యం అంటారా?
అంటే Mossad ఇట్లాంటి ఆపరేషన్స్ చేయడం టెక్నికల్గా అండ్ చాలా కాంప్లెక్స్ ఆపరేషన్స్ నిర్వహించడం అనేది కొత్త విషయం కాదు. వాళ్ళు చాలా నెలలు సంవత్సరాల ముందు నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళ దేశం పైన ఏమైనా క్షిపణులు వచ్చినా కూడా పేలిపోయే సాంకేతిక పరిజ్ఞానం వాళ్ళకు ఉంది.
ఐరన్ డోమ్ అనేది ముఖ్యంగా అదే నడుస్తుంది.
ఐరన్
వాళ్ళు తమని కాపాడుకోవడమే కాదు, తమను కాపాడుకునే క్రమంలో ఎదుటివాడు ఏమైనా దాడి చేస్తాడన్న అనుమానం ఉంటే వాడిని కూడా ఎప్పుడూ ఒక కంట గమనిస్తూ ఉంటారు. ఆ గమనించే క్రమంలో Mossad ఏది చేయడానికైనా వెనకాడదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో CIA అంటే ఏ దేశంలో అయినా సరే, ఇప్పుడు పాకిస్తాన్లోకి వచ్చి బిన్ లాడెన్ని అమెరికా చంపింది. సో అట్లా అమెరికా CIA చేసే ఆపరేషన్స్ ఎంత అయితే పర్ఫెక్ట్గా ఉంటాయో అంతకంటే పర్ఫెక్ట్గా Mossad చేస్తుంది అనేది బయట టాక్. దానికి చరిత్రలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. అంతెందుకు, ఈ మధ్యకాలంలో ఈ పేజర్ల ఉదంతం కంటే ముందు ఇరాన్ అంటే ఇజ్రాయెల్ ఇరాన్కి అసలు పడదు. కానీ అటువంటి పడని ఇరాన్ దేశంలో ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేయాలి, Mossad ఏం చేసిందంటే ఈ మన హమాస్కి సంబంధించిన ఒక నాయకుడు ఎవరైతే ఉన్నారో, హమాస్ అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో అతను ఉండేది ఎక్కడో వేరే మిడిల్ ఈస్ట్ కంట్రీలో ఒక దగ్గర ఉంటాడు, ఖతార్లో ఉంటాడు. అతను ఖతార్ నుంచి ఇరాన్కి వస్తాడని తెలిసి అతను ఉండే ప్లేస్లో బాంబు ఫిక్స్ చేసి రిమోట్తో బాంబు పేల్చి చంపడం జరిగింది. వీళ్ళు కొన్ని నెలల ముందే ప్లాన్ చేసుకున్నారు దాన్ని. ఈ అధ్యక్షుడు ఈ రోజు ఇక్కడికి వస్తాడు అనే వాళ్ళ టైం టేబుల్ అంతా చూసుకొని దాన్ని ఒక పోయి అక్కడ ఆ రూమ్లో పెట్టి కొన్ని నెలలు వెయిట్ చేసి హమాస్ అధ్యక్షుడు అక్కడ రాగానే ఇరాన్లో పేల్చింది. ఇరాన్ అనేది శత్రుదేశం, ఇజ్రాయెల్ మీద ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచుతుంది ఇది ఇరాన్. అటువంటి ఇరాన్లోనే పోయి బాంబు పెట్టడం అంటే చాలా కష్టం. ఇప్పుడు ఇండియా తలుచుకుంటే పోయి బాంబు వేయగలుగుతుంది పాకిస్తాన్ మీద, కానీ ఇస్లామాబాద్లోనో లాహోర్లోనో మనం పోయి ఒక హోటల్లో బాంబు పెట్టడం అంటే ఎంత కష్టం. కానీ Mossad వాళ్ళు ఏం చేశారు అంటే ఎవరికి అనుమానం రాకుండా కొన్ని నెలల ముందు బాంబు పెట్టి తమకు అనుకూలమైన రోజు తమకు కావాలనుకున్న వాడు అక్కడికి వచ్చినప్పుడు బాంబు పేల్చింది. ఈ పేజర్ల ఇష్యూ కూడా జరిగింది ఏంటంటే వీళ్ళు పేజర్లు కంపెనీతో మాట్లాడుకొని చేయొచ్చు, కానీ ఇప్పటి వరకు చెప్తుంది ఏంటంటే కంపెనీ మాకేం బాధ్యత లేదు, మేము ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయలేదని చెప్తుంది. అది తైవాన్ కంపెనీ, మేము తప్పు చేయలేదని చెప్తుంది. ఒకవేళ కంపెనీ కూడా తప్పు చేయలేదు, మరి ఇజ్రాయెల్ ఎక్కడ బాంబు పెట్టి అంటే ఆ పేలుడు పదార్థం పెట్టించింది అంటే ఇండస్ట్రీలో స్టార్ట్ అయ్యి లెబనాన్కి డెలివర్ అయ్యే లోపు మధ్యలో వెహికల్స్లో ఉంటుంది కదా, అక్కడ కూడా ఏదైనా జరుగుండొచ్చు. సో Mossad తలుచుకుంటే ఎక్కడో ఒక దగ్గర ఎవరినో ఒకరిని డబ్బులు ఇచ్చి కొనడం కావచ్చు, లేదా భయపెట్టడం కావచ్చు, ఏదో చేసి మొత్తానికైతే ఆ పేజర్లలో పెట్టున్నాయి.
పేజర్ల తర్వాత ఇప్పుడు వాకీ టాకీలు పేలిపోయాయి నిన్న. సో దాంట్లో కూడా చాలా మంది గాయపడ్డారు. ఇప్పటికే 4000 మంది అయితే పేజర్ల ఫలితంగా అండ్ 10 మంది 11 మంది అయితే చనిపోయారు. అండ్ వాకీ టాకీ వల్ల నిన్న మృతుల సంఖ్య 3 చేరింది. సో వాకీ టాకీలని కూడా ఇప్పుడు చేశారు. అంటే వాకీ టాకీలు అనగానే మనకు మొబైల్ హ్యాక్ అవుతాయి, మొబైల్కి ఏదైనా సిగ్నల్స్ ఇవన్నీ ఉంటాయని తెలుసు. బట్ వాకీ టాకీలకు అలాంటిది ఏమి ఉండదు, ఇది సేఫ్ సైడ్ అనేసి చాలా మంది వీటికి యూజ్ చేసి ఉంటారు.
అంటే ఇప్పుడు ఇది కాదు, ఈ పేజర్లు కానీ వాకీ టాకీలు కానీ శాటిలైట్ ఆధారంగా హ్యాక్ చేయడం లాంటిది ఏం జరగట్లేదు ఇక్కడ. డైరెక్ట్గా అందులో పేలుడు పదార్థం పెట్టిండ్రు. ఇప్పుడు ఈ మైక్ ఉంది, ఈ మైక్ని ఎక్కడి నుంచో కూర్చొని అక్కడ కంప్యూటర్ నుంచి ఆపరేట్ చేయడం అంటే అదొక సైబర్ అటాక్. ఇక్కడ జరిగింది సైబర్ అటాక్ కాదు, డైరెక్ట్గా దీని లోపల పేలుడు పదార్థం పెడుతున్నారు వాళ్ళు. ఎట్లా పెట్టగలిగారు అనేది ఇప్పుడు ఆశ్చర్యం. లేదు ఇంకేదైనా ప్రాసెస్ ఉందా, ఇంకేమైనా చేయగలుగుతున్నారా అనేది కూడా మనకు కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. కొన్ని రోజులు అంటే కొన్ని నెలలు లేదంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, ఇప్పుడప్పుడే తెలియదు. కానీ దాడి జరుగుతుంది Lebanon లోపల, Lebanon బీరట్ లాంటి రాజధాని నగరంలో సామాన్య ప్రజల చేతుల్లో ఉన్నాయి కూడా పేలిపోతున్నాయంటే ఇది చాలా ప్లాన్డ్గా జరిగిన విషయం. ఎవరో ఊరికే కేవలం ఒక దాడి రెండు దాడులు చేద్దాం అనుకోని కాదు, వరుస పెట్టి చేద్దాం అనుకోని ప్లాన్ చేసుకొని ఉన్నారు. కాబట్టి ఇటువంటి కెపాసిటీ ఎవరికి ఉంటుంది? ఒకటి ఇజ్రాయెల్కి ఉండాలి, లేదు అమెరికాకు ఉండాలి. లెబనాన్లో దాడులు చేయించే అవసరం అమెరికాకు లేదు, డైరెక్ట్గా చేయలేదు. అమెరికా ఇజ్రాయెల్ ద్వారానే ఏమైనా చేస్తుంది. కాబట్టి మిగిలింది ఇజ్రాయెల్. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా దాడులు చేయించింది ఇజ్రాయెల్ అనేది అయితే దాదాపుగా అందరూ ఒప్పుకునేది అనమాట.
ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి ఈ దాడులు ఎప్పటి నుంచి జరుగుతున్నాయో, సో అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఒక ప్రశ్న మాత్రం వస్తుంది. సో మనం చైనా మొబైల్స్ తీసుకుంటున్నాం కదా, చైనాకు సంబంధించిన ఒప్పో, వివో ఇలాంటి కంపెనీ మొబైల్స్ వాడుతున్నాం కదా, చైనా ఒకవేళ దాడి చేయాలనుకుంటే మన అందరి చేతిలో ఉన్న మొబైల్స్ని పేల్చేసే సాంకేతికత వాళ్ళ దగ్గర ఉంది అనేసి అనుకుంటున్నాను. నిజంగా ఇలా కూడా జరగవచ్చా?
టోటల్గా జరగదు అని చెప్తే అది తప్పు. ఎందుకంటే తలుచుకుంటే ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఇజ్రాయెల్ చేసింది కాబట్టి మనం చైనా కూడా చేయొచ్చు, చైనా పాకిస్తాన్ విషయంలో మనం చేయొచ్చు, ఎవరమైనా చేయొచ్చు. అయితే చేయడం ఈజీ కాదు. ఇజ్రాయెల్ చేసింది కాబట్టి అందరు చేయగలుగుతారా అంటే అంత ఈజీ కాదు. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు చైనా మొబైల్స్ మన చేతుల్లో ఉంటున్నాయి కదా, ఇందులో బాంబులు అంటే అది పేలుడు పదార్థం పెట్టగలుగుతారా అంటే అవకాశాలు చాలా తక్కువ. అవకాశాలు లేవని నేను చెప్పట్లేదు కానీ తక్కువ. ఎందుకు తక్కువ అంటే మనం వాడే ఒప్పో ఫోన్స్ కానీ లేకపోతే అంటే చైనీస్ మొబైల్స్ ఏవైతే ఉన్నాయో ఇవేవి కూడా బీజింగ్ నుంచి అక్కడి నుంచి రావట్లేదు, మనకు చైనా నుంచి రావట్లేదు పీసెస్, ఇక్కడే అసెంబుల్ అవుతాయి అవి దాదాపుగా. కాబట్టి మన దేశంలోనే తయారు చేస్తున్నారు కాబట్టి కుట్ర చేయడం కష్టం. బట్ కష్టము అంటే అర్థం అసాధ్యం అని కాదు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యుద్ధం అనేది పూర్వకాలంలో లాగా సంప్రదాయ పద్ధతుల్లో యుద్ధం జరగడం అనేది ఇప్పుడు లేదు. ఇప్పుడు అవంతా కూడా సొఫిస్టికేటెడ్ టెక్నాలజీతో జరుగుతుంది. కాబట్టి ఎవరు ఎక్కడ కూర్చుంటారో అక్కడే కూర్చొని పేల్చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అంటే మనకు ఇప్పుడు ఇజ్రాయెల్కి ఎట్లయితే చుట్టూ Lebanon, ఇరాను, పాలస్తీనా ఇవన్నీ దేశాలు ఉన్నాయి కాబట్టి అట్లా మనకు ఒక సైడ్ చైనా, ఒక సైడు పాకిస్తాన్ ప్రధానంగా ఉన్నాయి. కొత్తగా బంగ్లాదేశ్ వచ్చింది, మాల్దీవ్స్, ఇది కూడా నమ్మదగ్గ దేశం కాదు. మిగిలింది అంటే శ్రీలంక, నేపాల్, ఈ రెండు కూడా అటు ఇటు ఫ్లిప్ ఫ్లాప్ చేస్తుంటాయి. ఇవన్నీ కాకుండా మన ఇంటి దొంగలు ఎక్కువ మంది ఉంటారు మన దేశంలో.
ఎస్,
ఇప్పుడు కాదు, 1000 సంవత్సరాల నుంచి మనకు ఒకటే సమస్య ఏంటంటే ఎవరో కాదు మన ఇంటి దొంగలే చాలా. ఇప్పుడు 2008లో జరిగిన ముంబై అటాక్స్ ఉన్నాయి కదా, 26/11 అటాక్స్ ఉన్నాయి. కసాబు ఇంకో 9 మంది అంత 10 మంది కలిసి వచ్చి దాడి చేసిండ్రు. వాళ్ళు మన దేశంలోకి వచ్చి మన మీద దాడి చేసి వెళ్ళిపోయి అంటే తిరిగి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నారు. ఒకవేళ చనిపోకపోతే వాళ్ళకి అసలు ఇండియాలో ఎవ్వడు సహకరించకుండానే జరుగుంటుందా కదా?
లేదు.
అది చాలా సింపుల్ లాజిక్. ఇంత పెద్ద దేశంలో ముంబై లాంటి ఒక మహానగరంలో ఫుల్ సెక్యూరిటీ ఉన్న దగ్గరికి వచ్చి దాడి చేసి వెళ్ళిపోదామని ఎవడు అనుకోడు. ఇక్కడ ఎవడో సహకరించుంటాడు. ఇప్పుడే కాదు, 93లో దావూద్ ఇబ్రాహిం బాంబులు పేల్చిండు. దావూద్ ఇబ్రాహిం 1993లో బాంబులు పేల్చినప్పుడు దావూద్ ఇబ్రాహింకి సహకరించిన వాళ్ళు కూడా ఇప్పుడు మహారాష్ట్రలో అత్యున్నత పొజిషన్లలో రాజకీయాలు ఎలుగబెడుతున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో పొజిషన్లు. కాబట్టి ఈ ఇంటి దొంగలను కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
అన్న, మీరు ఎప్పుడైనా ఈ పేజర్లు ఇలాంటివన్నీ వాడినరా? ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ మీరు. అండ్ అప్పట్లో ఈ మొబైల్స్ ఇవన్నీ రాకముందు, ఇప్పుడంటే వాట్సాప్లో మనకు న్యూస్లు ఇవన్నీ వస్తున్నాయి. బట్ ఒకప్పుడు న్యూస్ కలెక్ట్ చేయాలి అంటే ఎవరైనా కాల్ చేయాలి ఎక్కడి నుంచైనా, లేకపోతే పేజర్లు అనేవి సీనియర్ జర్నలిస్టులు కొంతమంది దగ్గర ఉండేవి. మీరు ఎప్పుడైనా చూసిండ్రా ఇలాంటివి?
పేజర్స్ నేనైతే ఫస్ట్ హ్యాండ్గా వాడలేదు. నా చేత్తో పేజర్ పట్టుకొని వాడాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే నేను కొంత టీనేజ్లో ఉన్నప్పుడు నాకంటే సీనియర్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఒకరిద్దరు వాడడం చూసినాను నేను. కానీ పేజర్ దానివల్ల ఉండే ఉపయోగాలు, దానివల్ల పూర్తి డీటెయిల్స్ అయితే నాకు ఐడియా లేదు. కానీ బేసిక్గా పేజర్ అంటే మనకేంటంటే SMS service. అది దాంట్లో మనకు మెసేజ్ వస్తుంది, చదువుకొని మనం అప్పట్లో మళ్ళీ ఈ పీసీఓలు, ల్యాండ్ లైన్స్ ఉండే కదా, అది చూసుకొని అందులోంచి మళ్ళీ కాల్ చేసేవాళ్ళు. సో పేజర్ నేను ఫస్ట్ హ్యాండ్గా అయితే వాడలేదు.
ఈ మధ్యలో పుష్ప సినిమా ఏదైతే వచ్చిందో అందులో స్మగ్లింగ్ కోసం కూడా పేజర్ని వాడతారన్నమాట. అంటే పేజర్లు ఇప్పటికీ అవైలబుల్ ఉన్నాయని చెప్పడానికి ఇక్కడ దీన్ని యూజ్ చేసిండ్రు.
లేదు లేదు, పుష్ప సినిమా గురించి చెప్పేటప్పుడు ఆ డైరెక్టర్ చెప్తాడు, ఆ cinema period film, Pushpa story ఇప్పుడు జరుగుతుంది కాదు, 2024లో జరుగుతుంది, 2023లో జరుగుతుంది అనుకోవడానికి లేదు. సో పుష్ప అనేది ఆ పేజర్స్ ఎప్పుడైతే మన దేశంలో వాడినామో అప్పుడే జరుగుతుంది అని చెప్తాడు డైరెక్టర్. అందుకని అప్పుడు మనకు అంత పెద్దగా సినిమాలో, పుష్ప సినిమాలో సెల్ ఫోన్స్ ఇప్పుడు కనిపిస్తున్నంత కనిపించవు. పేజర్ ఎందుకు ఉంటుంది అంటే అప్పుడు పేజర్ కాలమే నడుస్తుంది. అయితే మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇన్ జనరల్ ఇండియాలో పేజర్ ఎరా అనేది చాలా ఏమంటారు కొన్ని రోజులే నడిచింది. మనకి ల్యాండ్ లైన్స్ ఉండేవి, తర్వాత ఈ పబ్లిక్ ఫోన్స్ వచ్చినాయి, మనం 1 రూపీ కాయిన్స్ వేసి మాట్లాడడం ఇలాంటివన్నీ చేస్తుండే వాళ్ళం కదా. ఆ తర్వాత ఈ పేజర్ అనేది వచ్చింది. పేజర్ వచ్చిన కొద్ది రోజులకే, అంటే జస్ట్ కొన్ని సంవత్సరాల్లోనే సెల్ ఫోన్స్ రావడంతో పేజర్స్ అనేవి కనుమరుగైపోవడం జరిగింది. సో పుష్ప సినిమాలో పేజర్ వాడడం అనేది క్రిమినల్ యాక్టివిటీ కంటే కూడా ఆ కాలంలో ఉందండి. పేజర్ ఎప్పుడైతే మార్కెట్లో ఉండేనో అప్పుడే పుష్ప స్టోరీ జరిగింది అని అనుకోవాలి.
ఎస్, రైట్.
అందుకే ఆ బాడీ లాంగ్వేజు, అక్కడ ఓమ్ని వ్యాన్ వాడతాడు, ఇప్పుడు స్మగ్లర్లు ఓమ్ని వాడట్లేదు.
అవును అవును, <laughs> లేదు, అప్పుడు అది రాయల్గా.
కాబట్టి 2020 అది గొప్ప అనమాట.
ఎస్,
అది 2023-24 స్టోరీ కాదనమాట అది.
అవును
దాన్ని మనం 90s 95 తర్వాత 2000 లోపు అప్పుడు అప్పుడు స్టోరీ అని అనుకోవాలన్నమాట. చెప్పింది కూడా డైరెక్టర్ సుకుమార్ ఆ విషయం ఒకసారి మెన్షన్ కూడా చేసి.
అవును, రైట్, thank you అన్న. సో ఇది పేజర్ అన్నమాట.
ఓకే.
నా మొబైల్లో పేజర్కి సంబంధించిన ఒక ఫోటో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈ పేజర్ మొబైల్ అన్నది జస్ట్ మెసేజ్ పర్పస్ ఇక్కడ ఏదైతే ఉందో, సో ఇందులో మెసేజ్ అన్నది కనిపిస్తుంది అనమాట. ఇది జస్ట్ ఒక meme message. So 72 virgins are waiting అనేసి ఇలా పంపించగానే అది పేలింది అనేసి ఇలాంటి మీమ్ మెసేజ్ ఒకటి అయితే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ అవుతుంది. అయితే దీన్నే ఫర్ ఎగ్జాంపుల్ మనం పేజర్ అనుకుందాము. పేజర్ మనం జేబులో పెట్టుకున్నాక లేకపోతే మన బెల్ట్ దగ్గర పెట్టుకున్నాక సో ఒక 7 to 10 seconds వరకు ఇది మోగిందన్నమాట. అంటే లెబనాన్లో ఏం జరిగిందో అది నేను చెప్తున్నాను. సో 7 to 10 seconds వరకు మోగింది. మోగిన తర్వాత వాళ్ళు అసలు ఎందుకు మోగుతుంది, దీన్ని ఆఫ్ చేద్దాం అనేసి ఫేస్ వరకు తీసుకొచ్చే లోపల సో ఇది పేలడం అన్నది అక్కడ జరిగింది. సో కొంతమంది ఫేస్ ఛిద్రమైపోవడము, చనిపోవడము, అండ్ కొంతమంది తీసే లోపలనే అంటే ఆ 7 to 10 seconds లోపలనే వాళ్ళ బెల్ట్ దగ్గర ఇదంతా పేలడం జరిగిందన్నమాట. సో ఇలా Mossad అన్నది ఇదంతా చేసింది అనేసి, ఇజ్రాయెల్కి సంబంధించిన Mossad ఇదంతా చేసింది అనేసి Lebanon చెప్పుకొని వస్తుంది. అండ్ చాలామంది ఇస్లామిక్ కంట్రీస్ కూడా ఇప్పుడు లెబనాన్కి సపోర్ట్గా, నిజంగా Lebanon ఒక ముస్లిం దేశం అయి ఉండి వాళ్ళకి మనం సపోర్ట్ చేయకపోతే ఏమైపోతామా అనేసి ఇంతకుముందు పాలస్తీనాకి ఎలా అయితే సపోర్ట్ చేశారో సోషల్ మీడియాలో అలా ఇప్పుడు ఈ లెబనాన్కి సపోర్ట్ చేస్తున్నారు. సో దీనిపైన మీరేమనుకుంటున్నారు? నిజంగా ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానం వికసిస్తుంది అనుకుంటున్నారా, లేకపోతే మళ్ళీ మనం ఏదో ఒక ఎరాకి వెళ్తున్నాం అనుకుంటున్నారు? దీనిపైన మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. కెమెరామెన్ యోగేష్తో సిద్ధు, జై హింద్.